ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ అంటే ప్రతి కుటుంబంలోని ప్రతి దాంట్లోని ఇలా ఉండాలి, ఎంటర్ప్రినర్ అనేది ఉండాలి అన్న ఆలోచన అప్పటికి సార్థకం చేసుకోవాలి అన్నదే వారి యొక్క లక్ష్యం. దాన్ని కూడా మనం గ్రామాల్లో చిన్న తరహా, సూక్ష్మ తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని మహిళా ఎంటర్ప్రినర్లు కూడా వారికి ఒక ముఖ్యంగా ఇది ఎక్కువగా ఒక గ్రామంలో ఈ సూక్ష్మ తరహా పరిశ్రమలు అన్నది దానికి మహిళలకి ఎక్కువగా ఉపయోగపడే విధానం. దాన్ని కూడా మనం అవకాశాన్ని వణికిపుచ్చుకుని మీ మీ పరిధిలో ఉన్న వారందరికీ కూడా దీని గురించి, ఎందుకంటే మీరు చదువుకున్నవారు, మీరు దీని గురించి ప్రతి ఒక్కరికి వివరించాలి. ఇక్కడ ఉన్నవారు కూడా మన గ్రామాల్లోకి వెళ్ళి వారి యొక్క ఎవరికైతే ఏదో ఒకటి చేయాలి, మనం ఏదో ఒకటి చేసుకోవాలి, ఒక వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి ఇది ఒక చక్కటి ప్లాట్ఫామ్ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన ప్రభుత్వం నుంచి 30% MSME అనేది విషయం కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. దీని ద్వారా ఆ ఎంటర్ప్రినర్కి, ఒక వ్యాపారవేత్తకి ఇండస్ట్రీ స్థాపించడం అన్నది మాత్రమే కాదు, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ అన్నది లభిస్తుంది. మన చుట్టుపక్కల ఇప్పటికే ఎంతో మంది నిరుద్యోగ యువతకి ఒక ఎంప్లాయ్మెంట్ లభిస్తుంది. ఒక్కొక్క పరిశ్రమకి దానికి తగ్గట్టుగా ఆ పరిశ్రమకు సంబంధించి వారికి తగ్గట్టుగా ఎంప్లాయ్మెంట్ కూడా మనం ఇవ్వగలుగుతాం. వీటి వల్ల ఇవన్నిటిని కూడా ఎంత దీన్ని మనందరం వినియోగించుకుని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన నాయకుల లక్ష్యం ఏదైతే గ్రామాల్లో ఉపాధి కల్పిస్తే ఆ గ్రామ అభివృద్ధి జరుగుతుందో దాని ద్వారా దేశ అభివృద్ధి, ఒక ఆర్థిక బలానికి మనందరం దోహదపడడం అంటూ జరుగుతుంది. ఇవన్నీ మన రాష్ట్ర యువత ప్రతి గ్రామంలో ఒక స్వీయ అంటే సొంతంగా ఒక ఉపాధి ఏర్పాటు చేసుకుని అతనికి తగ్గట్టుగా పెంచడం అనేది నిజంగా ఒక చక్కటి అవకాశం. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో మా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుంది. వాటిలన్నింటినీ కూడా మనం వినియోగించుకోవడంలోనే వాటి యొక్క వారి ఆలోచనకు ఒక లక్ష్యం అన్నది, ఆలోచన ఒక సార్థకత అన్నది ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి మన కూటమి ప్రభుత్వ నిరుద్యోగులకైతేనే, గ్రామ యువతకైతేనే, నిరుద్యోగ యువతకైతేనే అన్ని రకాల వర్గాల వారికి కూడా అండగా నిలబడుతుంది అన్నది ఇంత చక్కటి కార్యక్రమాలు ఒక్కొక్కటిగా మేము చేసుకుంటూ వెళ్ళడం అన్నది మరొకసారి వాటికి నిజమని నిరూపిస్తున్నాయని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైన మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.